Hello friends, Brahmamudi serial December 23rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజు అయితే తన సమస్యని రాజుకి కావ్యకి చెప్తాడు కదా, కావ్య అయితే దానికి పరిష్కారం చూపిస్తుందండి. అలాగే ఇంట్లో స్ట్రిక్ట్ రూల్స్ కూడా పాస్ చేస్తుంది. ఈరోజు జరగబోయే ఎపిసోడ్ అయితే ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బ్యాంకు వాళ్ళకి కట్టాల్సిన 100 కోట్లను ఇన్స్టాల్మెంట్లో కడతానని చెప్పి కావ్య వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. చక్కగా మేము ఇలా కడతాము, ఇలా చేస్తాము, ఇలా ఇన్స్టాల్మెంట్లో కడతామని. ఆమె ప్రపోజల్కు బ్యాంక్ అధికారులు కూడా ఒప్పుకుంటారు. మొత్తం 5 ఇన్స్టాల్మెంట్స్తో డబ్బు చెల్లిస్తాము, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద 20 కోట్లు ఈరోజు చెల్లిస్తామని చెప్పి బ్యాంక్ అధికారులతో చెప్తుంది కావ్య. ఆ మాటలు కన్విన్స్ అయిన బ్యాంక్ అధికారులు వెళ్ళిపోతారు. ఇక బ్యాంకు సమస్య సాల్వ్ కావడంతో రాజు అయితే తెగ సంతోషపడిపోతాడనమాట. కావ్యనే చూస్తూ ఉండిపోతాడు. నేనేమైనా తప్పుగా మాట్లాడానని రాజుని అడుగుతుంది కావ్య. చాలా మెచ్యూర్డ్గా కన్విన్సింగ్గా మాట్లాడావని రాజు అంటాడు. నన్ను ఇంప్రెస్ చేస్తావని చెప్పి కావ్య భుజం తట్టి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా వాళ్ళ ఆయన అలా పొగుడుతుండేసరికి కావ్య చాలా ఆనందపడిపోతుంది అనమాట. రాజులో వచ్చిన మార్పు చూసి శృతి కూడా షాక్ అవుతుంది. రాజు కళ్ళల్లో మెరుపు, ముఖంలో నవ్వు కనిపిస్తుందని చెప్పి రాజులో తెలియని మార్పు వచ్చిందంటూ రాజుని కావాలని మిమ్మల్ని ఇంటి నుంచి ఆఫీస్ నుంచి పంపించేశారు రాజు సార్, అలాంటి మిమ్మల్ని రాజు సార్ తిరిగి ఆఫీస్కి తీసుకొచ్చారంటే మీరు ఏదో మ్యాజిక్ చేశారు మేడం అని చెప్పి కావ్యతో అంటుంది శృతి. ఈ మధ్యలో తను వాళ్ళు ఏం చేయాలి, ఏమేం పనులు చేయాలని మేనేజర్కి చెప్తూ ఉంటారనమాట. అదంతా అయిపోయిన తర్వాత రాజు మనసు గెలిచారు, ఇక్కడ ఇంక ఇద్దరు ఒకటయ్యారు కాబట్టి ఇక్కడి నుంచి లవ్ సాంగ్ డ్యూయట్స్ అని చెప్పి శృతి అనగానే కావ్య చాలా ఆనందపడిపోతుంది అనమాట. ఇంకా మనకి ఇక్కడ అయిపోయింది, ఆఫీస్లో అయిపోయింది కదా, ఇప్పుడు ఇంట్లో అయితే చూపిస్తారనమాట. ధాన్యలక్ష్మి కిచెన్లో కాఫీ పెట్టుకుంటూ ఉంటుంది. పనిలో పనిగా టీ పెట్టడం కూడా నేర్చుకో, రేపో మాపో ఇంట్లోంచి బయటికి వెళ్ళిన తర్వాత టీ కొట్టు పెట్టుకోవడానికి పనికొస్తుంది కదా అని చెప్పి ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది రుద్రాణి. లేదంటే డబ్బులు అడిగి రాజును డబ్బులు అడిగి ఒక పెద్ద ప్లాస్ కొని పార్కుల్లో, బస్సుల్లో, బస్ స్టాపుల్లో అమ్ముకో అని చెప్పి ధాన్యలక్ష్మిని అవమానిస్తూ మాట్లాడుతుంది అనమాట. నేను టీ కాఫీ అమ్ముకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాణి మీద ఫైర్ అవుతుంది. ఇంట్లోనూ ఆఫీస్లోనూ కావ్యను అసలు లైఫ్లో అడుగు పెట్టని అని చెప్పిన రాజ్ ఛాలెంజ్ చేశాడు కదా, కానీ ఇప్పుడు అదే కావ్యతో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నాడని చెప్పి ధాన్యలక్ష్మితో అంటుంది రుద్రాణి. ఇలాగే ఇంట్లో జరిగే ఘోరాలను చూసి చూడనట్లు నువ్వు వదిలేస్తే నిన్ను ఇంట్లో ఎవరూ పట్టించుకోరు, నీకు నీ కొడుకుకు రావాల్సిన ఆస్తిని ఎలా దక్కించుకుంటావు అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా ఎప్పట్లాగే రుద్రాణి ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఆవిడ చెప్పుడు మాటలు విని ఈవిడైతే ఆవేశపడిపోతుంది. నాకు కోపం వస్తే ఎలా ఉంటుంది, ఇంట్లో వాళ్ళంతా చూసే రోజు తొందరలోనే వస్తుందని అంటుందన్నమాట. ఇంకా చాలా రోజుల తర్వాత ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పి తన సంబరాన్ని కావ్యతో షేర్ చేసుకుంటాడు రాజు. ఏ అప్పు చేయకుండానే డబ్బులు ఎప్పుడు కడతారని బ్యాంక్ వాళ్ళు డిమాండ్ చేయడంతో ఏం చేయాలో అర్థం కాలేదని అంటాడు అనమాట. ఆ డబ్బులతో మాకేం సంబంధం లేదని చెప్పాలని అనిపించింది, కానీ తాతయ్య మాట గుర్తొచ్చి ఆగిపోయానని చెప్పి రాజు అంటాడు. డబ్బు లేక ఏం చేయాలో తెలియక నాలో నేనే ఇన్నాళ్ళు నరకం అనుభవించానని చెప్పి రాజు కావ్యకి చెప్తూ ఉంటాడు. నీకు సంబంధించిన ఎన్నో విషయాల్లో నేను మొండిగా ఉన్నాను, ఈ బ్యాంకు సమస్యను మాత్రం నువ్వే పరిష్కరించగలవని అనిపించింది, అందుకే నీకు చెప్పాను. నేను ఆశించినట్లు ఈ సమస్యకి ఈజీగా సొల్యూషన్ ఇచ్చావు, నీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదని చెప్పి రాజు అంటాడు అనమాట.
అప్పుడు కావ్య ఏమంటుందంటే, మీరు భార్యగా భావిస్తే నాకు thanks అక్కర్లేదు, ఒక ఉద్యోగిగా భావిస్తే నాకు జీతం అక్కర్లేదు, మీరు సంతోషంగా ఉన్నారు అది చాలు, మీరు బయట వాళ్ళగా భావిస్తే అసలు ఏమీ అక్కర్లేదు అని అంటుందన్నమాట. మీరు సంతోషంగా ఉన్నారు అది చాలు అని చెప్పి కావ్య అంటుంది. ఒక్క నెలలో 20 కోట్లు ఎలా కొట్టాలో ఆలోచించడం మొదలు పెడతాడు రాజ్. ఒక్క నెల అని ఎందుకు అనుకోవాలి, 30 రోజులు అనుకోవచ్చు కదా, సమస్యను దగ్గర నుంచి కాకుండా దూరం నుంచి చూస్తే పరిష్కారం మీకే దొరుకుతుందని చెప్పి రాజుకు కావ్య సలహా ఇస్తుంది. ఇంకా ఆమె మాటలతో మళ్ళీ రాజు ఇంప్రెస్ అవుతాడనమాట. తమ దగ్గర బ్యాంకులో ఉన్న 20 లక్షలతో కాంట్రాక్ట్ వర్క్ మొత్తం ఫినిష్ చేయమని చెప్పి మేనేజర్తో రాజు చెప్తాడు. ఎంప్లాయీస్ శాలరీకి డబ్బులు లేవని మేనేజర్ అనగానే నేను సర్దుబాటు చేస్తానని చెప్పి రాజు అంటాడు. మేనేజర్ వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు డబ్బులు అడిగితే ఏం చేయాలని రాజు టెన్షన్ పడతాడు. డబ్బులు లేవని చెప్తే ఇంట్లో వాళ్ళకి లేనిపోయిన అనుమానాలు వస్తాయి కదా అని రాజు అంటాడు. అవన్నీ నేను మేనేజ్ చేస్తానండి, ఎవరు అడిగినా నేను సమాధానం చెప్తాను కదా అని రాజుతో కావ్య అంటుందన్నమాట. బ్యాంక్ చెల్లించాల్సిన 100 కోట్లతో పాటు తాకట్టు పెట్టిన ఆస్తుల గురించి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెద్ద గొడవలు అయిపోతాయని చెప్పి రాజు భయపడిపోతాడు. అవన్నీ నేను చూసుకుంటానని చెప్పి కావ్య చెప్తుంది. ఇంకా స్వప్న దగ్గర తాళాలు ఇచ్చి వెళ్ళింది కదా కావ్య, ఇంకా ఇల్లు ఉన్నారు కదా స్వప్న వాళ్ళ అత్తను వాళ్ళ ఆయన రుద్రాణి అండ్ రాహుల్ మంచి స్కెచ్ చేస్తారనమాట. స్వప్నను బ్లాక్మెయిల్ చేసి ఆమె నుంచి డబ్బులు తీసుకోవాలని రుద్రాణి రాహుల్ స్కెచ్ చేస్తారు. స్వప్న దగ్గరికి వెళ్ళి 4 లక్షలు అడుగుతారు. డబ్బులు ఎందుకు కావాలో చెప్తేనే ఇస్తానని స్వప్న అంటుంది. కారణాలు నీకు అనవసరం అని రుద్రాణి అంటుంది. కారణాలు చెప్పకుండా అయితే 500 1000 ఇస్తానని చెప్పి స్వప్న అంటుంది. రుద్రాణి ఏంటి మాకు విషయమే ఇస్తున్నావా అని కోడలపై కోపం పడుతుందనమాట. ఇంకా ధాన్యలక్ష్మి పేరు చెప్తే అపర్ణ దగ్గరికి వెళ్తావా లేదు ధాన్యలక్ష్మి పేరు చెప్పి స్వప్నను బ్లాక్మెయిల్ చేస్తారు. డబ్బు ఇవ్వనని అన్నావని ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి చెప్పమంటావా లేదంటే మేము అడిగినంత డబ్బులు ఇస్తావా అని బెదిరిస్తారనమాట. ఇంకా ధాన్యలక్ష్మి పేరు విని భయపడిపోయిన స్వప్న వాళ్ళు అడిగిన డబ్బు తీసుకొచ్చి ఇవ్వబోతుంది. అప్పుడే అక్కడికి మన ఎంట్రీ ఇస్తుంది కావ్య. డబ్బులు ఇవ్వకుండా స్వప్నను ఆపేస్తుంది. అంత డబ్బులు ఎందుకు రుద్రాణి రాహుల్కి ఇస్తున్నావని స్వప్నాన్ని నిలదీస్తుంది. డబ్బులు ఇవ్వకపోతే ధాన్యలక్ష్మికి చెప్తానని చెప్పి తనను బ్లాక్మెయిల్ చేశారని స్వప్న అంటుంది. వాళ్ళు 4 లక్షలు అడిగారని తెలిసి కావ్య షాక్ అవుతుంది. ఇంట్లో ఎవరికైనా ఏదైనా ఎమర్జెన్సీగా అవసరం ఉంటుందని నీకు కీస్ ఇచ్చానని, కానీ వీళ్ళు ఎంత డబ్బు దాచేస్తారని ఊహించలేదని చెప్పి కావ్య అంటుంది. కావ్య మాటలతో దాటించడం ఏంటి అని రుద్రాణి ఫైర్ అవుతుందనమాట. ఆ డబ్బులు తాళాలను స్వప్న చేతిలోని తీసుకుంటుంది. ఇంట్లో వాళ్ళందరినీ పిలవమని చెప్తుందనమాట. ఇంతకుముందు వేరు ఇప్పుడు వేరు, మాట్లాడితే లక్షలు తీసుకుంటూ డబ్బులను మంచినీళ్ళల్లో ఖర్చు పెడుతున్నారు. ఇక నుంచి డబ్బు అవసరమే ఎవరైనా అడిగితే తీసుకున్న ప్రతి రూపాయికి లెక్క చూపించాలని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఆఖరికి కారులో పెట్రోల్ పోయించినా నాకు బిల్ తెచ్చి ఇవ్వాలని కావ్య ఆర్డర్ వేస్తుంది. విన్నావా ధాన్యలక్ష్మి, ఇక నుంచి ఇంట్లో ఎవరు డబ్బులు తీసుకున్నా కావ్యకి లెక్కలు చెప్పాలంట, కొత్త రూల్స్ పాస్ చేస్తుందంటూ చిచ్చురేపాలని చూస్తుంది రుద్రాణి. ఆవిడకి చెప్తున్నారేంటి మీరు, ధాన్యలక్ష్మి గారికి కూడా ఈ రూల్స్ వర్తిస్తాయని చెప్పి కావ్య అంటుంది. బీరువా నిండా నగలున్న కొత్త డిజైన్స్ వచ్చాయని ఆమె 3 లక్షలు ఖర్చు పెట్టిందని చెప్పి కావ్య చెప్తుందనమాట. ఆడంబరాల కోసం నగలు చేయించడం కుదరదని అంటుంది. ఎవరేమనుకున్నా నాకు అవసరం అని అంటుంది కావ్య. నాకు అనవసరం అని అంటుంది కావ్య.
ఇంకా నేను పెట్టిన రూల్స్ అందరూ పాటించాలని చెప్పి it's my order అని చెప్పి చెప్తుంది. ఇంకా రూల్స్ పెట్టడానికి ఇదేం జైలు కాదని చెప్పి రుద్రాణి అంటుంది. మా అమ్మ నాన్నలు కూడా ఎప్పుడు ఇలా చెప్పలేదని గొడవ చేయబోతుంది. అప్పుడు ఆవిడ వస్తుందన్నమాట ఇందిరాదేవి. ఎవరమ్మా అమ్మా నాన్నలు, ఎప్పుడయ్యా మేము ఆస్తి కోసం చిచ్చు పెట్టినప్పుడు నేను మీకు అమ్మా నాన్నని గుర్తు రాలేదా అని ధాన్యలక్ష్మి నిలదీస్తుంది ఇందిరాదేవి, రుద్రాణి నిలదీస్తుంది ఇందిరాదేవి. నాకు అసలు కూతురే లేదు, నేను మీకు అమ్మా నాన్నలు కాదని చెప్పి రుద్రాణి షాక్ ఇస్తుంది అనమాట. రుద్రాణికి షాక్ ఇస్తుంది ఇందిరాదేవి. ఇంకా నుంచి కావ్య చెప్పింది ఇంట్లో అమలు జరగాల్సిందేనా అని ధాన్యలక్ష్మి అంటే జరగాల్సిందే, it's my order అని కావ్య అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో కావ్య ఏం చేస్తుందంటే వంటలు కూడా తగ్గించి మరిన్ని వంటలు చేయకుండా కొన్ని వంటలే చేస్తుంది. అప్పుడు అపర్ణకి డౌట్ వస్తుంది అనమాట. వాళ్ళ అత్తగారికి డౌట్ వచ్చి తిండి అంటే నువ్వు వీటిలో లెక్కలేవు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత లెక్కలేస్తున్నావు అని చెప్పి అడిగితే రాజు వైపు చూస్తుంది అనమాట. మరి నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.